హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. అప్పుఘర్ దగ్గర ప్రతి శుక్రవారం సంత అనేది ఏర్పాటు చేస్తారండి. సో అక్కడి నుంచి నేను మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదండి. అన్ని వస్తువులు ఒకే దగ్గర కొలువు తీరుతాయి. ఇక్కడ రేట్లన్నీ కూడా 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా అన్ని కలర్స్లో మనకి అవైలబుల్లో ఉంటాయండి. బ్యాంగిల్స్ రేట్ వచ్చేసి జస్ట్ 40 రూపీసేనండి. అన్ని కలర్స్ ఉంటాయి. మనం శారీస్ తీసుకెళ్ళి చక్కగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ తెచ్చుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. అన్ని కలర్స్ ఉంటాయి. అలాగే ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఈ సంత అనేది వారానికి ఒక్క రోజు అనమాట. అది శుక్రవారం పూటే పెడతారు. సాయంత్రం 4 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. నైట్ 8:30 9 వరకు ఉంటుందటండి సంత అనేది. ఇక్కడ మీరు చూస్తున్న బ్యాంగిల్స్ 100 రూపీస్ అండి. ఇవి 80 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఉన్నాయి. కానీ చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇవే బ్యాంగిల్స్ మనం షాపులో తీసుకుంటే 300 అలా చెప్తారు. ఇక్కడైతే చక్కగా 100 రూపీస్కే మనకి బ్యాంగిల్స్ అనేవి వస్తున్నాయి. సైడ్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి. మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒకే దగ్గర కొలువు తీరాయండి, అందరికీ అందుబాటులో ఉండేలాగా. చక్కగా నెక్ చైన్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా వెరైటీ మోడల్స్ ఉన్నాయి. నల్లపూసలు, అలాగే చిన్న చిన్న నక్లీస్ లాంటివి, ఇలాగా రోల్డ్ గోల్డ్వి అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. రేటు కూడా మనకి 100 రూపీస్ నుంచి ఉన్నాయండి. దేవుడి ఫోటోలు, ముగ్గులు వేసుకునే అచ్చులు, అలాగే ముగ్గులు స్టిక్కర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. స్టిక్కర్స్ అయితే 10 రూపీస్ నుంచి 50 రూపీస్ వరకు ఉన్నాయి. ఇంకా ముగ్గు వేసుకునే పని లేకుండా ఇలాగా పూజా మందిరంలో ఇలా స్టిక్కర్స్ అంటించేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. అలాగే పచ్చడి జాడీలు, అలాగే టీ కప్పులు, పింగాణి సామాన్లు కూడా చాలా వెరైటీసే ఉన్నాయి. నేనైతే ఇక్కడ ఒక పచ్చడి జాడీ ఒకటి తీసుకున్నానండి. వాళ్ళు చెప్పడం ఏంటంటే 70 రూపీస్, 80 రూపీస్ అని అలా చెప్తారు. సో మనం బేరం ఆడితే కనుక మనకు కొంచెం తగ్గిస్తారు. ఇక్కడ మీరు చూస్తున్న జాడీ 70 రూపీస్ చెప్పారు. సో నాకు ఇది 50 రూపీస్కి ఇచ్చారు. మనం షాపులకి వెళ్ళినా కూడా మనకు ఒక్కొక్కసారి కనిపించవండి ఇలా చిన్న చిన్న వస్తువులు. చిన్న చిన్న వస్తువులన్నీ కూడా మనకి ఒకే దగ్గర కొలువు తీరుతాయి. చాలా బాగుంటాయండి ఇవి. మనం కొందాం అనుకున్నా సరే కూడా మనకు ఒక్కొక్కసారి ఇవి దొరకవు. సో ఇలాంటి సంతల్లో అయితే కనుక చక్కగా మనకు ఏదైనా నచ్చితే కొనేసుకోవచ్చు. కాస్ట్ కూడా పెద్ద ఉండదు కాబట్టి పర్వాలేదు. ఇక్కడ ఈ జాడీ నాకు 50 రూపీస్కి తీసుకున్నానండి, కానీ చాలా బాగుంది. ఇక్కడ డ్రెస్ మీద చున్నీలు చూస్తున్నారు కదా, ఈ చున్నీలు అయితే 100 రూపీస్ అండి. ఏ చున్నీ అయినా సరే 100 రూపీస్. అలాగే నైటీలు 200, 150 అలా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అలాగే స్టిచ్చింగ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. 200 నుంచి స్టార్ట్ అవుతాయంట. క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే అనిపించాయి. మీరు చూస్తున్న డ్రెస్సులన్నీ కూడా 300 నుంచి స్టార్ట్ అవుతాయంట. ఇక్కడ నేను తీసాను ఒకటి వైట్ కలరు, అది 400 అటండి. చూద్దామని జస్ట్ తీయించాను. కాటన్ డ్రెస్ అట, చాలా బాగుంది. 400 అట.
లోపల లైనింగ్ అంతా కూడా బాగుంది. క్వాలిటీ మెటీరియల్ లాగా అనిపించింది నాకు. కానీ నేను తీసుకోలేదు, నా దగ్గర ఆల్రెడీ కలర్ ఉందని చెప్పేసి. కానీ బాగుంది, 400కి పర్లేదు అనిపించింది. క్వాలిటీ కూడా బాగుందండి, చూడటానికి అయితే చాలా బాగుంది ఈ డ్రెస్. ఇంకా ఫుట్వేర్ కూడా బాగానే ఉన్నాయి. చెప్పులు కూడా 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అంటండి. సో అలాగే పిల్లలు వేసుకునే నైట్ డ్రెస్సులు, ఇంకా డైలీ వేర్ డ్రెస్సులు అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో పెట్టారు. అలాగే డోర్ మ్యాట్స్, ఈ డోర్ మ్యాట్స్ ఏదైనా సరే 50 రూపీస్ అటండి. అలాగే మనం ఫ్రిడ్జ్ మీద వేసుకునే కవర్లు అయితే 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయంట. ఇంకా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, ఇంకా అన్నీ చిన్న చిన్న వస్తువులు అనమాట. మనకి ఇవి అసలు దొరకవు ఒక దగ్గర. అలాంటిది వీళ్ళన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా అన్నీ ఒకే దగ్గర పెట్టి అమ్ముతున్నారండి. సో నాకైతే ఈ సంత చాలా బాగా నచ్చింది. అన్నీ కూడా చిన్న చిన్న వస్తువులు అనమాట, చూడగానే కొనాలనిపించేలాగా ఉన్నాయి. అలాగే రాతిండి సామాన్లు కూడా ఇక్కడ మన పాత సామాన్లు తీసుకొని కొత్త సామాన్లు కూడా ఇస్తారట. ఇంకా మొక్కలు వేసుకునే టబ్బులు, చిన్న గోళాలు, ఇవి కూడా మనకి 50 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయంటండి. కానీ రేట్లు అయితే మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి. అన్నీ హోల్సేల్ ప్రైస్కే వచ్చాయి. ఇక్కడ చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు కూడా మనకి 10 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయట. సో చాలా బాగున్నాయండి అన్నీ కూడా. అలాగే మసాలా దినుసులు ఏ ప్యాకెట్ అయినా సరే 10 రూపీస్ అనేటండి. మసాలా దినుసుల ప్యాకెట్లు కూడా ఏవైనా సరే 10 రూపాయలు. 10 రూపాయలకి పర్వాలేదు అనిపించిందండి. ఏ ప్యాకెట్ తీసుకున్నా సరే 10 రూపాయలే. కానీ రేట్లు మాత్రం చాలా బాగా రీజనబుల్గా అనిపించాయి. 10 రూపాయలకి ఈ మసాలా దినుసుల ప్యాకెట్లు వస్తున్నాయంటే భలే అనిపించింది నాకైతే. సో 10 రూపాయలకి ఏం వస్తున్నాయండి. పెట్టుకునే రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు, అలాగే స్టిక్కర్ ప్యాకెట్స్, బ్యాంగిల్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా స్టాల్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. శుక్రవారం పూట 4 గంటలకు స్టార్ట్ చేస్తారటండి. ఇంకా రాత్రి 9 గంటల వరకు ఉంచుతారు. సో ప్రతి వారం వారం ఇలా శుక్రవారం నాడే ఇక్కడ సంత అనేది ఏర్పాటు చేస్తారు. ఏ వస్తువైనా కొనాలి అనుకుంటే కనుక అన్నీ ఒక దగ్గర అయితే దొరకవు. ఇలాంటి సంతల్లో అయితే అన్నీ అందుబాటులో పెడతారు. ఈ సంతలో కూరల్లో వేసుకునే కారం, అలాగే పసుపు, కుంకుమ, పచ్చళ్ళు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఇంకా మనకి వంటల్లో వాడుకునే దినుసులన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అలాగే మసాలా కారం అంట వాళ్ళే స్వయంగా ఆడించి ఇలాగా అమ్మకానికి పెడతారటండి. ఇక్కడ కారాన్ని నేను టచ్ చేసి చూశాను, మంచి స్మెల్ తోటి చాలా బాగుంది. పసుపు కొమ్ములు కూడా కొని చక్కగా ఇలాగా పసుపు, స్వచ్ఛమైన పసుపుని ఇలా ఆడిస్తారట. కుంకుమ కూడా మనకి ఒరిజినల్ కుంకుమ దొరుకుతుందటండి. సో పచ్చళ్ళు ఏంటి అన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అలాగే మిల్లు, సంతలో మిల్లు కూడా ఏర్పాటు చేశారండి. అన్ని రకాల పిండ్లు ఇక్కడ పడతారట. అడిగాను ఒకసారి ఏమేం పిండ్లు పడతారండి అని అడిగితే ఇంకా ఆవిడ పెద్ద లిస్టే చెప్పిందండి.
జొన్నలు, అరికెలు, అలాగే అండుకొర్రలు, రాగులు, గోధుమలు, అన్ని రకాల మిల్లెట్స్ మనకి పిండి పట్టేసి ఇస్తారు. అలాగే మినిమం కేజీ తీసుకోవాలటండి. మన ముందే చక్కగా ఫ్రెష్గా పిండి పట్టించేసి ఇస్తారు. నాకైతే ఈ మిల్లు చాలా బాగా నచ్చిందండి. చక్కగా మనకి ఏ పిండి కావాలంటే ఆ పిండి అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టేసి ఇస్తారు. స్టీల్ వస్తువులు అన్నీ చిన్న చిన్నవండి. చిన్న చిన్న మూతలు, చిన్న గరిటెలు, చిన్న చిన్న స్టీల్ బాక్సులు ఏదైనా సరే 20 రూపీస్ అటండి. ఎందుకంటే అవి చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి కాస్ట్ కూడా తక్కువే, జస్ట్ 20 రూపాయలేనట. గరిటెలు అయితే కనుక 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయంట. అన్నీ చిన్న చిన్న వస్తువులండి, చాలా బాగున్నాయి. అన్నీ ఒక దగ్గరే కొలువు తీరాయి. మనకు ఒక్కోసారి ఏది అవసరపడిద్దో కూడా మనకు తెలీదు, కానీ ఇక్కడికి వచ్చి ఒకసారి చూస్తే మన ఇంట్లో ఏది లేదో చూసి అది తీసుకోవచ్చు అనమాట. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చాయండి చిన్న చిన్న గరిటెలు. అలాగే బ్యాంగిల్ స్టాండ్ అనమాట. ఇది 800 రూపీస్ అంటండి ఈ స్టాండ్. సో చాలా బ్యాంగిల్స్ పడతాయండి అనేసి అన్నారు. చాలా బాగుందండి ఈ బ్యాంగిల్ స్టాండ్ కూడా. ఎన్ని బ్యాంగిల్స్ అయినా చక్కగా ఈ స్టాండ్ తగిలించేసుకోవచ్చు. సో ఈ బ్యాంగిల్స్ కూడా 50 రూపీస్ అలా పడతాయని చెప్పారు. చాలా బాగున్నాయి అన్నీ కూడా. చాలా పెద్ద సంత అండి. మొత్తం ఇంకా A to Z అన్నీ దొరుకుతాయి ఒకే దగ్గర. అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇలాగా అప్పుగారిలో ఇలా పెడతారటండి. సో ప్రతి వారం అయితే జరుగుతుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ప్రతి శుక్రవారం ఎలాగూ పెడతారు కాబట్టి విజిట్ చేయండి. సో సాయంత్రం 4 గంటల నుంచి స్టార్ట్ అవుద్దట. 8, 8:30, 9 అలా అవుతుందటండి మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. సో 9 o'clockకి మొత్తం అంతా సర్దేసుకుంటారట ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.